Hi friends, welcome to Shyam Institute daily current affairs. May 7, 2024లో ఉన్నటువంటి current affairs discuss చేద్దామండి. సో మరి May 7, 2024 current affairs discuss చేయడానికన్నా ముందు ఉన్న హెడ్లైన్ చూద్దాం. మన భారతదేశంలో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఒక కాన్స్టిట్యూషనల్ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒక రాజ్యాంగ ఉద్యానవనం. ఓకేనండి, రాజ్యాంగ ఉద్యానవనం ఫస్ట్ కాన్స్టిట్యూషనల్ పార్క్ని ఎక్కడ ఏర్పాటు చేశారు, ఎవరు ఏర్పాటు చేశారు మనం చూద్దామండి ఇందులో. అండ్ ప్రాజెక్టు చిరుత పైన ఒకటి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. So what is project Chirata? Reintroduction of the cheetahs in India. In 1952 in India that cheetahs are endangered. ఓకేనా, మనకి 1952లో చీతాస్ మన దగ్గర ఎండేంజర్డ్ అయిపోయినాయి, అంతరించిపోయినాయి. మళ్ళీ మనం 2022లో రీఇంట్రడ్యూస్ చేసుకున్నాం, పునః ప్రతిష్ఠ చేసుకున్నాం. అలాంటి నేపథ్యంలో మరి ప్రాజెక్టు చిరుత అనే కార్యక్రమం ఎలా సఫలీకృతం అవుతుందో ఒక కథనం ఇచ్చారు, దానిపైన చూద్దామండి. ఎస్, కంకే సతురాయ్ అండి, కంకే సతురాయ్ పేరు చూడ ఎలా ఉందో, కంకే సతురాయ్ పోర్ట్ అండి పేరు. ఇది ఎక్కడ? శ్రీలంకలో ఉందండి ఈ యొక్క పోర్టు. సో ఈ పోర్టుకి రినోవేషన్ చేయడానికి, ఈ పోర్టుని రిపేర్ చేయడానికి, ఈ పోర్టులో మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి భారత్ యొక్క సహాయం చేస్తుంది. ఆ సహాయాన్ని శ్రీలంక ఒక అగ్రి చేయడం జరిగింది. సో శ్రీలంక ఒక welcome చేయడం జరిగిందనమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ మనకు ఒక కరెంట్ జాగ్రత్త విషయంలో చూసినట్లయితే యుకాటన్ ద్వీపకల్పం మెక్సికో దేశంలో ఉంది. ఇది ఎందుకు న్యూస్లో ఉందో చూద్దాం. మేఘాలయలోని టొలెగ్రి అనే ఒక ప్రాంతం కూడా న్యూస్లో ఉంది, ఎందుకు ఉందో చూద్దామండి. మనకు డీటెయిల్స్కి వెళ్ళిపోదాం. బోయింగ్ స్టార్ లైనర్ అండి, ఇది ఒక క్యాప్సుల్ అనమాట, ఇది ఒక స్పేస్ క్రాఫ్ట్. మరి ఇది మనకు న్యూస్లో ఉంది, ఏ విషయంలో చూద్దామండి. ఇక మళ్ళీ కోవిడ్ పైన మరొక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఓ కొత్త వేరియంట్స్ వస్తున్నాయి కోవిడ్లో. అందులో ఫ్లట్ అనే ఒక కొత్త వేరియంట్ వచ్చింది, అది ఒమిక్రాన్లో ఒక రకమైన వేరియంట్, అమెరికాలో కొంచెం ఇబ్బంది ఉంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. అది కూడా చూద్దామండి, ఓకేనా. ఇక మనం వార్తలు మనం న్యూస్లో మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ సంవిధాన్ ఉద్యాన్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కాన్స్టిట్యూషనల్ పార్క్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాన్స్టిట్యూషనల్ పార్క్ని మనం ఇందులో ఏమంటామంటే ఇక్కడ సంవిధాన్ అంటామండి. సంవిధాన్ ఉద్యాన్, సంవిధాన్ ఉద్యాన్. సో గుర్తుపెట్టుకోండి, సంవిధాన్ ఉద్యాన్ ఏంటి అని చెప్పేసి అంటే ఇది ఒకటి ఏంటంటే మనకి ఇండియాస్ ఫస్ట్ కాన్స్టిట్యూషనల్ పార్క్, అంటే మన భారతదేశంలో తొలి రాజ్యాంగ ఉద్యానవనం అండి. రాజ్యాంగ ఉద్యానవనం, రాజ్యాంగం ఉద్యానవనం అంటే రాజ్యాంగం ఉద్యానం అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలపైన చర్చించడానికి అక్కడ ఒక సంబంధించి ఒక వేదికగా ఏర్పాటు చేయడం. తర్వాత ఇవన్నీ కూడా చూడండి, మనం ప్లేసెస్ చూస్తే మనకు అర్థమైపోతుంది. ఎందుకోసం అంటే మన భారతీయులమైన మనము మన దేశాన్ని ఎలా పరిపాలించుకోవాలని మనకు మనం రాసుకున్నటువంటి ఒక రాజ్యాంగం. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సుదీర్ఘమైనటువంటి ఒక టైంతోని ఒక మన ప్రపంచంలో చాలా దేశాల నుండి మనం తీసుకొచ్చుకొని భారత ప్రభుత్వ చట్టం 1935లో ఉన్నటువంటి భాగాన్ని చాలా వరకు తీసుకొని మనం రాజ్యాంగాన్ని మనం ఒక మనకు మేము సో దీన్ని మనం ఒక ప్రియాంబుల్, ఒక రాజ్యాంగ ప్రవేశికని ప్రవేశపెట్టుకున్నాం. ఇవన్నీ కూడా మనకు ఉన్నాయండి. అంతేకాక రాజ్యాంగ సవరణలు చేసే ఒక అధికారం మనకు ఉంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఎలా మనం చేసుకోవాలని చెప్పేసి మరి 1950 జనవరి 26 నుండి వచ్చిన రాజ్యాంగం అనేది మరి 2047 అంటే ఇక్కడ ఇండియాస్ ప్రోగ్రెస్ ఫర్ 2047 మన భారత రాజ్యాంగం 2047 వరకు అంటే మన ఈ రాజ్యాంగ పార్క్ యొక్క ఉద్దేశం ఏంటంటే మన భారతదేశం యొక్క అభివృద్ధి అనేది మనకు ఒక స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది 2047 నాటికి. ఆ నేపథ్యంలో భారతదేశం యొక్క అభివృద్ధి అంతా కూడా ఎలా ముందుకు ఎలా వెళ్తుంది, అందులో రాజ్యాంగాన్ని అమలు చేసే యొక్క విషయం ఏంది అని చెప్పేసి ఒక దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన భారత సైన్యం అండ్ పునీత్ బలన్ గ్రూప్ వాళ్ళు దీన్ని సంయుక్తంగా దీన్ని నిర్మించడం జరిగిందండి. అంటే సో ఒక బాధ్యతంగా నిర్మించడం జరిగిందనమాట. సో మనకి ఇంకా డౌట్ వస్తుంది, అసలు రాజ్యాంగ పార్కులో ఏముంటుంది అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు ఉంటాయి, రాజ్యాంగం మనకి ఇచ్చిన విలువలు ఉంటాయి, రాజ్యాంగం మనకు ఉన్నటువంటి ఫండమెంటల్ డ్యూటీస్ ఏంది, ఫండమెంటల్ రైట్స్ ఏంది, ఇవన్నీ అందులో ఒక సంబంధించినటువంటి విధానం ద్వారా మనకు ఒక సామాన్యుడు కూడా అర్థమయ్యే విధంగా అందులో ఉంటాయన్నమాట. ఆ సమాజ పార్కులో, ఆ సమాజ ఉద్యానవనం రూపంలో అంటే మనం చూడొచ్చు అక్కడ బ్లాక్స్ బ్లాక్స్గా ఉండి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా షెడ్యూల్స్ రూపంలో అవన్నీ ఉంటాయి. సో ఇది ఇండియాస్ ఫస్ట్ కాన్స్టిట్యూషనల్ పార్క్ అని వెరీ వెరీ ఇంపార్టెంట్. భారతదేశంలో తొలి కాన్స్టిట్యూషనల్ పార్కును ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ఇది పూణేలో ఏర్పాటు చేశారు. గుర్తుపెట్టుకోండి, పూణేలో ఏర్పాటు చేశారు. ఇప్పుడు భారతదేశంలో ఇలా తొలి అని వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి, తొలి వేదిక గడియారం. మరి భారతదేశంలో తొలి వేదిక గడియారాన్ని ఇటీవల కాలంలో ఎక్కడ ఏర్పాటు చేశారంట? మన భారతదేశంలో తొలి వేదిక గడియారాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఇది సో మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో ఏర్పాటు చేశారండి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో ఏర్పాటు చేశారు. మరొక విషయం గమనించాలి my dear friends ఇక్కడ. సో మరి దీనికి మనం విక్రమాదిత్య గడియారం అంటాం, విక్రమాదిత్య వేదిక గడియారం అని చెప్పేసి అంటాం, వేదిక గడియారం అని చెప్పేసి అంటామండి, విక్రమాదిత్య వేదిక గడియారం. సో మరొక ఇట్లా తొలిసారి అన్నప్పుడు మనకు ఎప్పుడు అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. భారతదేశంలో ఇప్పుడు ఇటీవల కాలంలో ఓం ఆకారంలో ఒక ఆలయాన్ని నిర్మించారు. సో ఎక్కడ ఓం ఆకారంలో ఆలయాన్ని నిర్మించారంటే రాజస్థాన్లో ఓం ఆకారంలో ఉన్న ఆలయాలు నిర్మించారు. ఇట్లా ఇలాంటి మనకు నేపథ్యాన్ని అడుగుతున్న విషయాలు ఉంటాయండి. ఓకేనా. సో ఇక పూణే గురించి మనం చెప్పుకున్నట్లయితే చాలా అంశాలు మనకు ఉన్నాయి పూణేలో. So Serum Institute of India అనేది పూణేలో ఉందండి. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా పూణేలో ఉంది. National Institute of the Virology అనే సంస్థ పూణేలో ఉంది. Indian Institute of the Tropical Meteorology అనే సంస్థ, ట్రాపికల్ మెటీరియలాజీ అనే సంస్థ కూడా పూణేలో ఉంది. Centre for Development of the Advanced Computing అనే సంస్థ కూడా పూణేలో ఉంది. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా పూణేలో ఉంది.
National Institute of the Virology పూణేలో ఉంది. Centre for Development of the Advanced Computing సంస్థ, Centre for Development of Advanced Computing అనే సంస్థ పూణేలో ఉంది. Indian Institute of the Tropical Meteorology, వాతావరణాన్ని అధ్యయనం చేసే ఈ IITM అనే సంస్థ కూడా ఎక్కడ కలదని చెప్పేసి అంటే ఇది పూణేలో ఉంది. అంతేకాదు my dear friends, ఇక్కడ ఇదే పూణేలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ the ఒక ఫిల్మ్ అండ్ టెలివిజన్ అనే సంస్థ కూడా, Indian Institute of the Film and Television సంస్థ దానికి ఒక మరి మాధవన్ దానికి ప్రజెంట్ చైర్మన్గా ఉన్నారు. Indian Institute of the Film and Television. So ఆ సంస్థ కూడా ఇక్కడే ఉన్న విషయాన్ని గమనించండి. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ప్రాజెక్టు చిరుత అండి. సో ప్రాజెక్టు చిరుత ఫ్రెండ్స్ మనకు తెలుసు 1952లో మన భారతదేశంలో చిరుతలు అంతరించిపోయాయండి. IUCN కూడా ప్రకటించింది. ఏమని ప్రకటించింది? ఒక IUCN అంటామండి. IUCN అంటే International Union for the Conservation for Nature అని చెప్పేసి అంట. IUCN అంటే ఏంది? International Union for the Conservation of the Nature. మరి International Union for the Conservation of the Nature ప్రకారం సో మన భారతదేశంలో 1952లో ఈ చిరుతలు అంతరించిపోవడం జరిగింది, చీతాలు అంతరించిపోవడం జరిగింది. మళ్ళీ మనము 2022 సంవత్సరంలో ఈ చీతాలని ఆ విధంగా అంతరించిపోయిన చీతాలని మన దేశంలో మళ్ళీ పునర్సృష్టి చేసుకోవాలనే విషయంతో ప్రాజెక్టు చిరుత అనే కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈ ప్రాజెక్టు చిరుత కార్యక్రమంలో భాగంగా September 17 and particular date చెప్పాలంటే September 17, 2022. So మరి నమీబియా నుండి 8 చీతాలు తీసుకొచ్చి మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్లో రీఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. అందులో ఒక చీతాకి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆశ అని పేరు పెట్టాడండి. ఆశ అని పేరు పెట్టాడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా మరి కొన్ని చీతాలు ఏమైనాయంటే ఇక్కడ రీఇంట్రడ్యూస్ చేయడంలో కొన్ని ఇక్కడ వాతావరణాన్ని తట్టుకోలేక కొన్ని చనిపోవడం జరిగింది. మరి ప్రజెంట్ అయితే ఇక్కడ ఈరోజు ఇచ్చినటువంటి ఒక కథనంలో ఒక సమయ ఆర్టికల్లో ఒక న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారంటే ఒక 27 చీతాలు ఉన్నాయండి. గతంలో 26 అన్నారు, ఇప్పుడు 27 అని చెప్పేసి అంటున్నారు. కొన్ని చీతాలు కూడా చనిపోయినాయి. ఇప్పుడు ఆశ కానివ్వండి కొన్ని పిల్లలకు జన్మనిచ్చింది. ఈ మధ్యలో గామిని అని చెప్పేసి మరొక చీత మరికొన్ని పిల్లలకు జన్మనిచ్చింది. ఇలా మొత్తం కూడా 27 చీతాలు అయినాయని చెప్పేసి మనకు ఉంది. 26 ఉండేది, ఇప్పుడు 27 అయినాయని చెప్పేసి అంటున్నారు. సో ఇలా జరుగుతుంది. మొత్తానికైతే మనం నమీబియా దేశం నుండి ఒక 8 చీతలు తీసుకొచ్చుకున్నాం. పోయిన సంవత్సరంలో మరొకటి 2023లో ఇంకొక విషయం ఉందండి. ఏంటంటే ఈ దక్షిణాఫ్రికా ఉంది కదా, ఆఫ్రికా ఖండంలో ఒక దేశం దక్షిణాఫ్రికా, మనందరికీ తెలుసు. దక్షిణాఫ్రికా నుండి 12 చీతాలు తీసుకొచ్చుకున్నాం. వీటిని కూడా ఏం చేసిరంటే తెలుసా, వీటిని కూడా సేమ్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని కునో నేషనల్ పార్క్లో మళ్ళీ దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో మొత్తం 20 చీతాలు, కొన్ని చనిపోయినాయి, ఇప్పుడు బతికినాయి మొత్తం అంటే గతంలో ఉన్నాయి, ఇప్పుడు అన్ని మొత్తం కూడా 27 అయిపోయినాయి అనమాట. రెండు దేశాల నుంచి వచ్చే చీతాల సంఖ్య ఇప్పుడు 27కి చేరింది. అంటే కొన్ని పిల్లలకు జన్మనివ్వగా. ఇప్పుడు మళ్ళీ ఏమనుకుంటున్నారంటే మనకు ఒకటి ఉందన్నమాట, మన దేశంలో ప్రతి సంవత్సరం ఒక 10 నుండి 15 అంటే కొన్ని చీతాలు తీసుకురావాలి వివిధ దేశాల నుంచి అని చెప్పేసి ప్రాజెక్టు చిరుతలో భాగంగా చెప్పుకోవడం ఒక నిర్ణయించింది మన కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ వాళ్ళు, అంటే ministry for the forest environment climate change అని చెప్పేసి అంటాం. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు రెండు దేశాలను తీసుకొచ్చుకున్నాం, ఒక రెండు దేశాలను తీసుకొచ్చుకున్నామండి. వెరీ సూన్ ఏం చేస్తున్నామంటే మనం ఇప్పుడు కెన్యా దేశం నుండి కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కెన్యా దేశం అండి, కెన్యా దేశం నుండి, ఓకేనా, కెన్యా దేశం నుండి ఈసారి మరికొన్ని చీతాలను తీసుకురావాలని చెప్పేసి భావిస్తుంది. అది జస్ట్ ఇది ఒక ప్రపోజల్ అనమాట. ఓసారి ప్రపోజల్ ఉన్నప్పుడు క్వశ్చన్లు అడుగుతున్నాడు. కెన్యా దేశం నుండి సో మరికొన్ని ఒక 10 నుండి 15 చీతాలు తీసుకొచ్చి ఈసారి కునో నేషనల్ పార్క్లో కాకుండా మధ్యప్రదేశ్లో ఉన్న గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యంలో, మధ్యప్రదేశ్లోని గాంధీ సాగర్ వన్యప్రాణులకు సంబంధించినటువంటి సంరక్షణ కేంద్రంలో వాటిని అభయారణ్యంలో వాటిని విడిచిపెట్టాలని చెప్పేసి భావిస్తున్నారు అనమాట. కాబట్టి సో ఇప్పుడు ఒకవేళ కెన్యా నుండి తీసుకొచ్చారు అనుకోండి, ఇవన్నీ కూడా ఈ ఆఫ్రికా చీతాలనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నమీబియా దేశం కూడా ఆఫ్రికా ఖండమే, దక్షిణాఫ్రికా ఆఫ్రికా ఖండమే, కెన్యా కూడా ఆఫ్రికా ఖండమే. సో త్వరలో అక్కడి నుంచి తీసుకురాబోతున్న ప్రపోజల్ అయితే కేంద్ర ప్రభుత్వం మనకు అటవీ పర్యావరణ శాఖ వాళ్ళు చేయడం జరిగింది అనమాట. అది ఒక ఇంపార్టెన్స్ గా చూసుకోవాలండి. ఒక్కోసారి అడగొచ్చు, నమీబియా దక్షిణాఫ్రికా తర్వాత భారత్ ఏ దేశం నుండి చీతాలను తీసుకొచ్చింది, ఎక్కడ వదిలిపెట్టబోతుంది, ఇలాంటి ఎక్కడ మన రీఇంట్రడ్యూస్ చేయబోతుంది, ఇలాంటి విషయాలు మనకి ఇంపార్టెంట్ అండి ప్రాజెక్టు చరిత్రలో భాగంగా. ఇంకొక విషయం గమనించాలి, లాస్ట్ టైం అయితే కునో నేషనల్ పార్క్లో కొన్ని చీతాలు చనిపోయినాయి, ఆ వాతావరణం భరించలేక, వాతావరణానికి ఇమడలేక. అలాంటప్పుడు ఏమైంది ఆ వాతావరణం, అసలు కన్నా సమస్య ఏంది, ఓన్లీ వాతావరణమేనా లేకపోతే ఇంకేమైనా సమస్యలు అని చెప్పేసి అధ్యయనం చేయడం జరిగిందండి. ఎవరంటే రాజేష్ గోపాల్ కమిటీ. మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్లో చీతాల మరణం పైన అధ్యయనం చేసిన కమిటీ వచ్చేసి ఏంటంటే ఇది రాజేష్ గోపాల్ కమిటీ. ఇది రాజేష్ గోపాల్ కమిటీ. ఆ విషయం కూడా గమనించండి, ఇది రాజేష్ గోపాల్ కమిటీ అండి, Rajesh Gopal committee. So very importance ఉంటుందండి. ఇక నెక్స్ట్ మరొక అంతర్జాతీయ విషయం ఇక్కడ ఉంది. యాక్చువల్లీ ఇది మనకి కరెంట్ అంటే ఇది ఒక ఎన్విరాన్మెంట్ సమాజ విషయంగా, పర్యావరణ సమాజ విషయంగా, కరెంట్ జాగ్రఫీ విషయంగా, ఎన్విరాన్మెంట్ విషయంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యాన్ని కాపాడడంలో అంశం ప్రాజెక్ట్ చిరుత. అంతేకాదు మనం మొత్తం ఒక 7 రకాల జీవులని కాపాడే ఉద్దేశంతో IBC అని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇంటర్నేషనల్ ఈ బిగ్ క్యాట్ అలయన్స్ని ఏర్పాటు చేసినాం. మళ్ళీ 7 రకాల జీవులను కాపాడుతూ ఉన్నాం అనమాట. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ లెబనాన్కు $1 బిలియన్ సాయాన్ని అందిస్తాము అని చెప్పేసి యూరోపియన్ యూనియన్ ఒక కమిషన్ అధ్యక్షురాలైనటువంటి ఊర్సులా వాన్ డేర్ లియన్ ప్రకటించిందండి. సో యూరోపియన్ యూనియన్ అండి, ఒక యూరోపియన్ యూనియన్ అనే ఒక సమాఖ్య మనకు ఒక ఇంపార్టెన్స్ ఉంది. యూరోపియన్ యూనియన్ అని చెప్పేసి అంటాం, యూరోపియన్ యూనియన్ అండి. సో మరి ఏంటంటే యూరోపియన్ యూనియన్ పైన అడిగే అవకాశం ఉన్న విషయం ఇక్కడ యూరోపియన్ యూనియన్. సో 19 ఒక అంటే 27 దేశాలు ఉన్నటువంటి సమాఖ్య యూరోపియన్ యూనియన్. 27 దేశాలు ఉంటాయండి ఇందులో. యూరోపియన్ యూనియన్ యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి బెల్జియం రాజధాని బ్రసెల్స్లో ఉంటుందండి. బెల్జియం రాజధాని బ్రసెల్స్లో యూరోపియన్ యూనియన్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. మరి ఒక బెల్జియం అంటే ఇటీవల కాలంలో ఎకోసైడ్ని అంటే ఏంటంటే జీవావరణ ధ్వంసం చేయడాన్ని అనేది నేరంగా ప్రకటించిన దేశం వచ్చేసి బెల్జియం దేశం. మరి యూరోపియన్ దేశాల్లో మనకి ఏంటంటే ఈ లెబనాన్ దేశం ఉంది చూడండి. లెబనాన్ దేశంలో ఏమైందంటే సిరియా నుంచి వచ్చినటువంటి చాలా మంది ఇక్కడ శరణార్థులు ఉన్నారనమాట.
సిరియా శరణార్థులు ఇక్కడ ఉన్నారు. 2011లో సిరియా సంక్షోభం అట్లా వచ్చినప్పుడు చాలామంది శరణార్థులు లెబనాన్లో ఉన్నారు. సుమారు 2 మిలియన్ల మంది ఉన్నారండి. అంటే 2 మిలియన్లు అంటే ఏంటంటే సుమారు 20 లక్షల మంది ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో లెబనాన్ అనేది చాలా ఆర్థిక సంక్షోభం ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే యూరోపియన్ యూనియన్ కమిషన్ అధ్యక్షురాలైనటువంటి ఊర్సులా వాన్ డేర్ లియాన్, ఒక ఊర్సులా వాన్ డేర్ లియాన్ సో ఏమని ప్రకటించిందంటే మేము ఈ డబ్బులు ఇస్తాము. ఎంత డబ్బులు ఇస్తాము? ఎంత $1 బిలియన్ సాయం చేస్తామని చెప్పేసి, $1 బిలియన్, ఒక 1 బిలియన్ ఒక యుఎస్ డాలర్ల సహాయం చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఇది 2027 వరకు దశల వారీగా కొనసాగుతుంది లెబనాన్ దేశానికని ప్రకటించడం జరిగిందనమాట. ఎందుకోసం అంటే ఆదుకోవడం అనేది ఒక హెల్పింగ్ అండ్ ఇవ్వడం అనేది, ఓకేనా? ఆ విషయం గమనించాలి. ఇది ఒక సంబంధించిన ఒక అంతర్జాతీయ అంశంగా చూసుకోవాలి. మరి లెబనాన్ దేశ రాజధాని వచ్చేసి బీరుట్ అండి. లెబనాన్ చెందినటువంటి ఒక వ్యక్తి, లెబనాన్ దేశంలో ఒక మిలిటెన్సీ గ్రూప్ ఉందండి, అది హిజ్బుల్లా అండి. హిజ్బుల్లా. ఈ హిజ్బుల్లా ఒక ఇటీవల కాలంలో ఇజ్రాయెల్ పైన దాడి చేయడం జరిగింది. తద్వారా లెబనాన్ పైన కూడా కొన్ని రాకెట్ల దాడిని ఇటీవల అంటే మిజైల్ దాడి ఇటీవల ఇజ్రాయెల్ చేయడం జరిగింది లెబనాన్ పైన. ఇదొక విషయం ఉంది. మరొక విషయం ఉంది my dear friends, Lebanon దేశం చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు మహమ్మద్ నవాబ్ సలాం అండి. ఎవరండి? మహమ్మద్ నవాబ్ సలాం. ఇతను ప్రజెంట్ అంతర్జాతీయ న్యాయస్థానానికి, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాడు, నెదర్లాండ్స్ నుండి దియేగులో ఉన్నటువంటి సంస్థకి. ఒక అంశం పట్ల మనం ఇలా కొంచెం లాగింగ్ అవుతే మరి కాంపిటేటివ్లో మంచి ఒక మార్క్స్ సాధించే విధంగా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. ఓకేనా, చూద్దామండి. కంకే సతురాయ్ పోర్ట్ అండి. కంకే సంతురాయ్, ఓకేనా, సంతురాయ్. ఇది ఓడరేవు. ఎక్కడుంది ఓడరేవు అంటే యాక్చువల్గా కొంచెం డ్యామేజ్ అయింది కొంచెం. మరి ఈ ఓడరేవుని ఇప్పుడు ఏంటంటే భారతదేశం 61 అంటే 61.5 మిలియన్ల గ్రాంట్ని అందిస్తుంది అనమాట. 61.5 మిలియన్ల గ్రాంట్ని రూపీస్ రూపంలో అందిస్తుంది ఇండియాస్. ఎందుకంటే శ్రీలంక కరెన్సీ కూడా రూపాయనే, మన భారత కరెన్సీ రూపాయి. సో మరి ఇది అనమాట. అయితే ఇది మనకేంటంటే మన పుదుచ్చేరిలోని కరైకల్ ఓడరేవు నుండి 104 కిలోమీటర్ల దూరం ఉంది ఈ ఓడరేవు. తమిళనాడులోని నాగపట్టినం ప్రాంతం నుండి 111 కిలోమీటర్లు ఉంది. అంటే మనం భారత్ వ్యూహాత్మకంగా ఇటీవల కాలంలో ఓడరేవులను అభివృద్ధి చేస్తుంది. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఇరాన్ దేశంలో ఒక ఓడరేవును మనం అభివృద్ధి చేసామండి. ఏదైతే చాబహార్ ఓడరేవును మనం అభివృద్ధి చేసాం, చాబహార్ ఓడరేవు. ఈ చాబహార్ ఓడరేవు తర్వాత మళ్ళీ మన రీసెంట్గా మయన్మార్ దేశంలో, ఓకేనా, మయన్మార్ దేశంలో ఓకేనా సిట్వే ఓడరేవును కూడా మనం అభివృద్ధి చేయడానికి ఆ దేశంతో ఒప్పందం చేసుకున్నామండి, సిట్వే పోర్ట్. మళ్ళీ ఇప్పుడు ఓకేనా శ్రీలంక దేశంలో ఏ ఓడరేవుని రినోవేషన్ చేయడానికి మనం ఒక గ్రాంట్ని అందిస్తున్నామంటే అదేదంటే ఇది ఒక కంకే సతురాయ్, అదే కంకే సతురాయ్, కంకే సతురాయ్ అనే ఒక ఓడరేవుని అభివృద్ధి చేయడానికి ఆ శ్రీలంక ప్రభుత్వం కూడా దీనిపైన ఒక మన భారతదేశానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, మనం అందించడం జరిగింది అనమాట. గతంలో భారత శ్రీలంక మధ్య ఒక వివాదాస్పదమైన ఒక ఓడరేవు ఉందండి. అఫ్కోర్స్ ఈ మధ్య కాలంలో కచ్చై తీపు అనే ప్రాంతం కూడా వివాదమైంది. యాక్చువల్గా మన భారతదేశం చెందిన కచ్చై తీపుని 1974లో అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు, తమిళనాడు డిఎంకే ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని శ్రీలంక కట్టబెట్టిందని చెప్పేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటీవల కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట, అంటే వివాదాస్పదంగా. అలాంటి నేపథ్యంలో కచ్చై తీపు ఇటీవల కాలంలో కచ్చై తీపు అనే ప్రాంతం, కచ్చై తీపు అండి, కచ్చై తీపు. మరి కచ్చై తీపు అనే ప్రాంతం ఏ రెండు ప్రాంతాల మధ్య వివాదాస్పదమైందంటే శ్రీలంక, ఇండియా. బట్ ఇప్పుడు శ్రీలంక దేశానికి చెందింది. కానీ గతంలో దీని తర్వాత అంబన్టోట అంటారండి, అంబన్టోట. ఈ అంబన్టోట అనే ఓడరేవు విషయంలో భారత శ్రీలంక మధ్య కొంత వివాదాస్పదమైంది. సో ఫస్ట్ మనం లీజు తీసుకున్న తర్వాత శ్రీలంక వచ్చి పూర్తిగా దాన్ని లీజు తీసుకున్నట్టు తర్వాత భారత శ్రీలంక అండ్ నెక్స్ట్ చైనాలు ప్రకటించాయి. జనరల్గా ఇనీషియల్గా ప్రైమరీగా ఏంటంటే ఇది మన భారతదేశానికి లీజుకు రావాలి. కానీ చైనా యొక్క సంబంధించినటువంటి శ్రీలంకకున్న సంబంధాల నేపథ్యంలో చైనా శ్రీలంకల మధ్య ఒక ఒప్పందం ద్వారా ఈ అంబంటోట ఓడరేవుని చైనా ఒక వశపరచుకోవడం జరిగింది, అంటే దాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది, లీజుకు తీసుకోవడం జరిగింది. అది మనకు వార్తల్లో ఉంది. అంబంటోట ఓడరేవు ఏ దేశంలో ఉందంటే శ్రీలంకలో ప్రజెంట్ చైనా దాన్ని నిర్వహిస్తుంది అనమాట. ఓకేనండి. బట్ ఇక్కడ మాత్రం ఇప్పుడు మనం శ్రీలంకలో మన భారత్ ఇప్పుడు శ్రీలంకలో భారత్ ఒక ఏ ఓడరేవుని ఒక అభివృద్ధి చేసే విషయంలో సహాయం చేస్తుందంటే అది కంకే సతురాయ ఓడరేవు విషయంలో సహాయం చేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఒక అంతర్జాతీయ అంశంగా చూసుకోండి. యుకటాన్ ద్వీపకల్పం అండి, ఇది మెక్సికో ప్రాంతంలో ఉందండి యుకటాన్ ద్వీపకల్పం. ద్వీపకల్పం అంటే మనం ఇంగ్లీష్లో అయితే పెనన్సులా అని చెప్పేసి అంటాం. అంటే మూడు దిక్కుల వాటర్ ఉంటే దాన్ని మనం ద్వీపకల్పం అంటాం, చుట్టూ నాలుగు దిక్కుల వాటర్ ఉంటే దాన్ని ఐలాండ్ అంటాం. ఏంది చూడండి, ఇక్కడ ప్లేస్ చూసారు, ఇక్కడ చూడండి ఏంటంటే ఇక్కడ చూడండి ఈ ద్వీపకల్ప భాగం అంటే యుకటాన్ అనే ద్వీపకల్పంలో ఏంటంటే ఒక లోతైన సముద్రపు గొయ్యి ఉందన్నమాట. అంటే అంతా మన సముద్ర వాటర్ వచ్చింది అందులోకి. ఇక్కడ మీరు కనబడుతుంది చూసారా, సముద్రపు గొయ్యి అండి. ఈ సముద్రపు గొయ్యి ఎంత లోతుందంటే 1380 అడుగులు ఉంది. దీని యాక్చువల్గా ఏమంటే బ్లూ హోల్ అని చెప్పేసి అంటే సముద్ర వాటర్ బ్లూ కలర్లో ఉంటుంది, బ్లూ హోమ్ అని చెప్పి బ్లూ హోల్ అని చెప్పేసి అంటారు, బ్లూ హోల్ అని చెప్పేసి అంటారండి. సో ఇక్కడ మరి దీనికి ఏమని పేరు పెట్టారంటే తామ్జా బ్లూ హోమ్ అని పేరు పెట్టారు. గతంలో ఇప్పుడు దక్షిణ చైనా సముద్రంలో ఒక 990 అడుగుల బ్లూ హోల్ ఉంది, దానికి డ్రాగన్ హోల్ పెట్టారు. ఇక చైనాని మనం డ్రాగన్ కంట్రీ అంటాం కాబట్టి ఇప్పుడు దాన్ని మించిపోయింది కాబట్టి ఇది లోతులో ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద లోతైన సముద్రపు గొయ్యి ఏది, సముద్ర జలం ఉన్న గొయ్యి అంటే అది యుకటాన్ ద్వీపకల్పం. అది ఎక్కడ ఉందంటే మెక్సికో దేశంలో ఉంది, 1380 అడుగులు. రెండవది ఏదంటే ఇప్పుడు దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ హోలు, ఇది 990 అడుగులు. ఇది మనకి సో గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క యుకటాన్ ద్వీపకల్పంలో ఉన్నటువంటి ఆ సముద్రపు లోతైన గొయ్యికి ఏమని పేరు పెట్టారంటే తామ్జా బ్లూ హోల్ అని పేరు పెట్టడం జరిగిందండి. సో మనకి ఇమేజ్లో కూడా చూడొచ్చు. సో మరి ఇది మళ్ళీ మన పసిఫిక్ సముద్రం వల్ల అఖాతం వేరండి, అఖాతం వేరే. అఖాతం అంటే మన పసిఫిక్ సముద్రంలో అతిపెద్దైన లోతైనటువంటి అఖాతం ఉంటుంది, దాన్ని మనం మెరియానా ట్రెంచ్ అంటారు. దాంతో మనం పోల్చుకోకూడదు, అది సముద్రంలో ఉంటుంది. ఇది ఏంటంటే ద్వీపకల్ప భాగం అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. టొలెగ్రీ ప్రాంతం అండి. సో మీరు గమనించారు కదా, ఇది అంటే టొలెగ్రీ ప్రాంతం అంటే ఇలాంటి ఒక చిన్న నమూనా ఇది. ఇటీవల కాలంలో ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు, పురావస్తు శాఖ వాళ్ళు ఈ మేఘాలయ రాష్ట్రంలోని గ్యారో ప్రాంతంకి వెళ్ళి, అంటే గ్యారో హిల్స్లో ఉన్నటువంటి వెస్ట్రన్ పార్ట్లో ఉంటాను మన మేఘాలయకి పశ్చిమ భాగంలో ఉన్నటువంటి దానిలో సుమారు 8000 ఒక చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్న ఈ గ్యారో హిల్స్. అక్కడ ఈ టొలెగ్రీ ప్రాంతంలో, గ్యారో హిల్స్లోని ఈ టొలెగ్రీ ప్రాంతంలో 35 నుండి 40 మిలియన్ల ఇయర్స్లో అయినటువంటి, అంటే 35 to 40 million years అండి, 35 నుండి 40 మిలియన్ సంవత్సరాల క్రితం నాటి ఓల్డ్ ఫజిల్స్ అంటే శిలాజాలని కనిపెట్టడం జరిగింది అనమాట. శిలాజాలని అంటే గతంలో ఉన్నవే, అంటే కానీ ప్రాణం లేనివి అన్నమాట. జంతువులు కానివ్వండి, మొక్కలు కానీ, వాటిని మనం ఫజిల్స్గా పిలుస్తాం. ఇవన్నీ కూడా ఫజిల్స్ అండి. ఇలా ఈ మధ్య కాలంలో మనం చూసాం కదా, అర్జెంటీనా దేశంలో సో మనకి అతిపెద్ద డైనోసార్స్, ఒక డైనోసార్స్ సంబంధించిన ఒక పజిల్స్ మనం చూడడం జరిగింది. ఈ మధ్య కాలంలో వాసుకి అనే పేరుతో అతిపెద్ద పాము యొక్క ఫజిల్స్ని కూడా మనం కనిపెట్టడం జరిగింది. అక్కడ గుజరాత్లోని కొన్ని ప్రాంతాలు కనిపెట్టడం జరిగిందని చెప్పేసి మనం రెగ్యులర్ క్లాస్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఓకేనా, ఇది మనకి ఇక్కడ ఒక ఇంపార్టెన్స్గా చూసుకోవాలి కరెంట్ జాగ్రఫీ విషయంలో అండ్ హిస్టరీ విషయంలో కూడా. అండ్ బోయింగ్ కంపెనీ అండి. బోయింగ్ కంపెనీ అనేది మనకి ఒక పెద్ద పౌర విమానయాన సంస్థ. యాక్చువల్గా పౌర విమానాలను అభివృద్ధి చేసే సంస్థ బోయింగ్. మరి ఇలాంటి బోయింగ్ సంస్థ స్టార్ లైనర్ అనే పేరుతో ఒక స్పేస్ క్రాఫ్ట్ని, అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యోమో నౌక అంటారండి తెలుగులో, వ్యోమో నౌకని అభివృద్ధి చేసింది. ఇది అట్లస్ 5 రాకెట్ ద్వారా ఇది కక్షలో ప్రవేశపెట్టి మళ్ళీ అక్కడ నుండి వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళొస్తున్నాయి, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. ఇది ఒక మనకు ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడైతే నాసా ఉందో, నాసా వాళ్ళు అంటే అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా వాళ్ళు ఈ కొలంబియా స్పేస్ షటిల్ దొరకడం జరిగిందండి. కొలంబియా అనే ఒక స్పేస్ షటిల్ అనేది స్పేస్ క్రాఫ్ట్ను కూలిపోయింది. ఎప్పుడు మన అప్పుడు కల్పన చావ్లా మన భారతీయ మహిళ కూడా అందులో చనిపోయింది. అప్పటి నుండి ఏంటంటే నిర్వహించడం లేదు మానవ సహిత యాత్రని. అప్పుడు ఏంటంటే ఈ బోయింగ్ సంస్థ అంటే మన ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తున్నాము మేము అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపించడానికి స్పేస్ ఎక్స్ కానివ్వండి, బోయింగ్ లాంటి సంస్థలకు వాటిని వ్యోమ నౌకలలో వాళ్ళకు చెందిన వ్యోమ నౌకలను తీసుకెళ్ళడానికి మాత్రమే చెప్తాం, మేము సొంతంగా చేయలేమని చెప్పి ప్రకటించింది. ఆ నేపథ్యంలో ఇప్పుడు స్పేస్ ఎక్స్ వాళ్ళు అంటే ఎలన్ మస్క్ నేతృత్వంలో స్పేస్ ఎక్స్ వాళ్ళు అండ్ ఈ బోయింగ్ సంస్థ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే వ్యోమగాముల్ని ఒక అంతరిక్షంలోకి పంపిస్తున్నారు, తీసుకొస్తారు కూడా. అట్లా మనకి ఇంపార్టెన్స్గా ఉంది. ఇప్పుడు స్టార్ లైనర్ కూడా అలాంటిది అనమాట. స్పేస్ ఎక్స్ వాళ్ళకి ఏంటంటే డ్రాగన్ క్యాప్సుల్ అనేది ఉంది. దీని ద్వారా కూడా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి ఇప్పటివరకు 3 విడతలకి వెళ్ళొచ్చారు అనమాట. ఎవరు వ్యోమగాములు. ఈ రష్యా అయితే సోయోజ్ 2 రాకెట్ అంటే రష్యాకు సోయోజ్ 2 రాకెట్ అనేది ఉంది. దాని ద్వారా అండ్ సోయోజ్ అనే పేరుతో ఒక క్యాప్సుల్ కూడా ఉంది. దాని ద్వారా కూడా అంతరిక్షంలోకి యాత్రికులు అదే వ్యోమగాములు పంపిస్తుంది అనమాట. మనకి ఎలా అడుగుతాడు క్వశ్చన్స్ అంటే, ఇటీవల కాలంలో బోయింగ్ స్టార్ లైన్ న్యూస్లో ఉంది. ఏంటి స్టార్ లైన్ అంటే ఇది ఒక వ్యోమనౌక, బోయింగ్ కంపెనీ వాళ్ళది అనమాట, బ్రిటన్ వాళ్ళు. ఇది అట్లాస్ 5 రాకెట్ ద్వారా ఈ స్టార్ లైన్ అని పైకి పంపిస్తారు. స్పేస్ ఎక్స్ వాళ్ళు కూడా అలాంటి ఒక సమాజ స్పేస్ క్రాఫ్ట్ ఉంది, దానికి డ్రాగన్ క్యాప్సూల్ అంటాం. రష్యా వాళ్ళది ఏంటంటే సోయూజ్ అనమాట. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది ఒక సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్గా ఉంటుందండి. లక్ష ఎయిర్ క్రాఫ్ట్ అండి. లక్ష ఎయిర్ క్రాఫ్ట్ ఏంటంటే, లక్ష ఎయిర్ క్రాఫ్ట్ అంటే it is a micro light and pilotless target aircraft. అంటే ఏంటంటే పైలట్ రహిత యుద్ధ విమానం అండి. పైలట్ రహిత యుద్ధ విమానం ఏంటి మరి పైలట్ రహిత యుద్ధ విమానం అంటే, ఇప్పుడు ఉపరితలం నుండి గగనతల లక్ష్యాలని, గగనతలం నుండి గగనతల లక్ష్యాలని ఆ విధంగా ఛేదించడానికి ఉపయోగపడే ఒక యుద్ధ విమానం అని చెప్పొచ్చు అనమాట. లక్ష్య ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ అని చెప్పేసి అంటాం మన AD, aeronautical development establishment, aeronautical development establishment అని చెప్పేసి అంటామండి. సో ఈ సంస్థ వాళ్ళు మరి డిఆర్డిఓకి అనుబంధంగా పనిచేస్తున్న ఈ సంస్థ వాళ్ళు, ఇది ఒక డిఆర్డిఓ అంటే ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. మన బెంగళూరులో ఉన్నటువంటి అనుబంధ సంస్థ ద్వారా ఈ లక్ష ఎయిర్ క్రాఫ్ట్ అభివృద్ధి చేయబడింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు దీనికి ఇంజన్ కూడా తయారు చేశారు. అయితే ఎందుకు న్యూస్లో ఉందంటే ఇది మనకు ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అంటే ఆర్మీకి, ఓన్లీ ఆర్మ్డ్ ఫోర్స్ అంటే ఆర్మీ కాదు, ఆర్మీకి, నేవీకి అండ్ ఎయిర్ ఫోర్స్లో కూడా ఈ యొక్క లక్ష సంబంధించినటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ పనిచేస్తున్నాయి. అయితే దీన్ని CBI, central bureau of the investigation వాళ్ళు ఈ యొక్క లక్ష ఎయిర్పోర్ట్ యొక్క పనితీరుని ఈ మధ్యలో దాన్ని చూడడం జరిగిందనమాట. ఆ నేపథ్యంలో న్యూస్లో ఉంది. కాబట్టి లక్ష ఎయిర్ క్రాఫ్ట్ అంటే ఏంది, యుద్ధ విమానం ఏంది, ఎలాంటి విషయాలు ఇక్కడ ఇంపార్టెన్స్గా మనకు ఉంటాయండి. ఓకేనా. లక్ష ఎయిర్ క్రాఫ్ట్ అంటే లక్ష యుద్ధ విమానం. ఇది పైలట్ రహిత యుద్ధ విమానం, చిన్నదనమాట. ఇది మన భారత సైన్యం వైమానిక దళం ఒక నావీలో కూడా ప్రవేశపెట్టారు. డిఆర్డిఓకి చెందిన ఏడీ సంస్థ వాళ్ళు అభివృద్ధి చేశారు. ఓకేనా. ఇటీవల సిబిఐ సందర్శించడం వల్ల ఇది న్యూస్లో ఉందన్నమాట. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అండి. ఇప్పుడు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధస్సు. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటంటే కృత్రిమ మేధస్సుతో ఏవైతే కొన్ని చేయలేకపోతున్నాం వాటిని ఏం చేయాలంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్తో చేయాలనే అంశంతో ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ని మేము తెరదీస్తున్నామని చెప్పేసి ఇతను ప్రకటించాడు అనమాట. ఇతను ఎవరంటే Sam Altman, chief executive officer of the open AI. అంటే కొన్ని సంబంధించినటువంటి అంటే కొన్ని సంబంధించిన కార్యకలాపాలు చేయలేకపోతున్నారు దేంతో, ఈ యొక్క కృత్రిమ మేధస్సుతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే చేయలేకపోతుందో వచ్చే తరంలో ఫ్యూచర్ జనరేషన్స్లో అంటే ఫ్యూచర్ వర్క్ ఏంటంటే వాళ్ళ యొక్క రీసెర్చ్ ఏంటంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కన్నా మోర్గా ఇది పనిచేయబోతుందని చెప్పేసి ఒక కాన్సెప్ట్ అందిస్తున్నాం. దీనిపైన మరిన్ని విషయాలు మేము చెప్తామని చెప్పేసి ఇతను ప్రకటించడం జరిగింది, శామ్ ఆల్ట్మన్. ఇతను మరి మీ అందరికి తెలుసు ఫ్రెండ్స్, ఈరోజు చాట్ జీపీటీని మనం వింటున్నామంటే ఈ చాట్ జీపీటీని అభివృద్ధి చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క ఓపెన్ ఏఐ సంస్థ వాళ్ళే అనే విషయం గమనించండి. చాట్ జీపీటీలో జీపీటీ అంటే జనరేటివ్ ప్రీ ట్రైన్డ్ ట్రాన్స్ఫార్మర్ అని చెప్పేసి మనం అంటామండి. ఓకేనా. అంతేకాదు ఈ శామ్ ఆల్ట్మన్ చేసిన కృషికి గాను టైమ్ మ్యాగజైన్ వాళ్ళు లాస్ట్ ఇయర్ ఇతను ఎలాంటి ఒక హోదా ఇచ్చారంటే CEO of the year 2023, 2023 సంవత్సరానికి CEO of the ఇయర్గా ఇతను ప్రకటించడం జరిగిందనమాట. Time magazine person of the year అంటే టేలర్ స్విఫ్ట్ అండి. టేలర్ స్విఫ్ట్ అనే అమెరికా గాయని ప్రకటించారు. But CEO of the year అంటే ఇతను ప్రకటించడం జరిగింది. స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియా, మరి ఒక సుగంధ ద్రవ్యాల ఒక బోర్డు అండి ఇది. సుగంధ ద్రవ్యాల యొక్క వాటిని అభివృద్ధి చేయడం కానివ్వండి, మార్కెట్ చేయడం కానివ్వండి, గిట్టుబాటు ధర రావడం కానీ, పరిశోధన చేయడం కానివ్వండి, కొత్త వంగడాలను తయారు చేయడం కానీ, ఇవన్నీ కూడా స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. ఇది మనకి Ministry of the Commerce Industries అంటే కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ, కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ పరిధిలో, కేంద్ర పరిశ్రమలు సో వాణిజ్య శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి సంస్థ ఇది. మరి ఇది కొచ్చిన్లో 1986లో స్పైసెస్ బోర్డు యాక్ట్ ద్వారా ఏర్పడింది. 1987 నుండి తన కార్యకలాపాలు ప్రారంభించింది. అయితే ఈ మధ్యలో spices board of India so కొంచెం ఒక ప్రకటన చేసింది. ఏంటి స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియా ఏం ప్రకటన చేసిందంటే, సో ఇక్కడ పర్టికులర్గా చూసినట్లయితే సింగపూర్ దేశాలు కానివ్వండి, లేకపోతే హాంకాంగ్ దేశాలు కానివ్వండి, ఈ దేశాల్లో మన భారతదేశం చెందిన మసాలాలు ఏవైతే ఉన్నాయో, ఎండిహెచ్ మసాలా కంపెనీ కానివ్వండి, ఎవరెస్ట్ మసాలా కంపెనీ కానివ్వండి, వీటిని రీకాల్ చేసారు. అంటే వీటిని తిరిగి పంపించారు. ఎందుకోసం అంటే ఇందులో ఇథిలీన్ ఆక్సైడ్ ఎక్కువ ఉంది, ఇది ఒక అంటే మోతాదుకు మించింది కాబట్టి మాకు అవసరం లేదని పంపించారు. కాబట్టి ఈ వీటిని ఈ దేశాలకు పంపించే మసాలా ప్యాకెట్లను అన్నిటి కూడా mandates the ethylene oxide testing, అంటే ఇథిలీన్ ఆక్సైడ్ ఎంత ఉందో ఓకేనా అనే టెస్ట్ చేయడం జరిగింది అనమాట. ఇథిలీన్ ఆక్సైడ్ టెస్ట్ గుర్తుపెట్టుకోండి, ఇథిలీన్ ఆక్సైడ్ టెస్ట్ అనమాట. అంటే దీనివల్ల ఏమైందంటే మన భారతదేశం యొక్క ఓకేనా ఇవి మనం Food Safety Standard Authority of India కొన్ని మనం ఖచ్చితంగా ప్రమాణాలు పాటించడం చేయలేదు కాబట్టి సో తద్వారా ఏమైందంటే మన యొక్క వస్తువులకు నాణ్యత లేకుంటే మనకి అంతర్జాతీయ పరంగా డిమాండ్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇలా నిర్ణయం ప్రకటించడం జరిగింది Spices Board of India. So very important అండి. సో మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియాని ఒక టర్మరిక్ బోర్డుని ఏర్పాటు చేస్తున్నట్టు కూడా ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక ఇంపార్టెన్స్ అండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. అమెరికాలో కొత్త వేరియంట్, కొత్త కరోనా వేరియంట్, కొత్త కోవిడ్ వేరియంట్ ఫ్లర్ట్ అనేది వచ్చిందని చెప్పేసి మనకు న్యూస్లో ఉందండి. ఇది ఫ్లర్ట్ అనేది ఏంటంటే ఒక ఒమిక్రాన్ సబ్ వేరియంట్గా మనకు ఉంది. సో సేమ్ అనమాట, గొంతు నొప్పి, జ్వరము, కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా, అంటే బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి, వాసన గుర్తించకపోవడం, బట్ మరణాలు మాత్రం లేవని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అంతే గతంలో ఇది మనకి బ్రిటన్, న్యూజిలాండ్, దక్షిణ కొరియా దేశాల్లో ఐరిస్ అనే వేరియంట్ వచ్చిందండి. దాంతో ఫ్లర్ట్ వేరియంట్ యొక్క లక్షణాలు సేమ్గా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది అనమాట. కాబట్టి వేరియంట్ ఎక్కడ వచ్చింది ఏంటనేది మనం ఇక్కడ చూసుకోవాలండి. ఇక థామస్ కప్ అండి, థామస్ కప్. సో మరి థామస్ కప్ 2024, మరి థామస్ కప్ 2000, థామస్ కప్ అనేది ఏంటంటే ఇక్కడ సో మనకి బ్యాడ్మింటన్ కప్ అండి. బ్యాడ్మింటన్లో మనకి బ్యాడ్మింటన్ అండి, బ్యాడ్మింటన్ క్రీడకు సంబంధించిన కప్పు. ఈ థామస్ కప్ 2024 రెండు కూడా, అంటే థామస్ కప్ ఊబర్ కప్ ఒకటే చోట నిర్వహిస్తారు. ఈసారి చైనాలో నిర్వహించారు, చెంగుడు అనే నగరంలో. అయితే ఈ థామస్ కప్ ఊబర్ కప్ తేడా ఒకటి ఉంది. థామస్ కప్ అనేది పురుషులు ఆడతారు బ్యాడ్మింటన్ క్రీడాకారులు, ఉబెర్ కప్ అనేది మహిళా క్రీడాకారులు ఆడతారు. ఈ రెండు కప్పులను ఈసారి ఎవరు గెలుచుకున్నారంటే చైనానే గెలుచుకుందండి. పురుషుల కప్పు అయిన థామస్ కప్ని, మహిళల ఒక బ్యాడ్మింటన్ కప్ అయినటువంటి ఉబెర్ కప్ను కూడా చైనా గెలుచుకోవడం జరిగింది. సో ఇండోనేషియా రన్నర్గా నిలవడం జరిగింది. Very very important. Last time మనం గెలుచుకున్న ఈ కప్పును ఈసారి చైనా గెలుచుకోవడం జరిగింది. ఆ కప్పు ఎవరు ఆడతారు, ఏ విభాగం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మ్యాడ్రిడ్ ఓపెన్ టెన్నిస్ 2024, అంటే స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్లో జరిగినటువంటి ఈ మ్యాడ్రిడ్ ఓపెన్ టెన్నిస్ 2024 ఇక ప్రత్యేకత ఒకటి ఉందండి. ఏంటి, ఒక స్వియాటిక్, పోలాండ్ దేశం చెందిన స్వియాటిక్ ఈ టైటిల్ గెలుచుకోవడం జరిగింది, విన్నర్. అండ్ రన్నర్ వచ్చేసి ఇక్కడ అరీనా సబలెంకా రన్నర్గా ఉంది. అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ విన్నర్స్ రన్నర్ కాకుండా ఈ క్రీడాకారులు మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటారండి. అరీనా సబలెంకా రన్నర్, సో అంటే మనకి టెన్నిస్ క్రీడాకారిణి. స్వియాటిక్ ఎవరంటే పోలాండ్ అనమాట. ఇగా స్వియాటిక్ అంటారు పూర్తి పేరు. సో పోలాండ్ దేశానికి చెందిన టెన్నిస్ క్రీడాకారిణి అనమాట. ఎందుకోసం అంటే త్వరలోనే మనకి ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ జరగబోతుంది, గ్రాండ్ స్లామ్ ఆల్రెడీ ఆస్ట్రేలియా జరిగింది కాబట్టి ఈ క్రీడాకారుల పరిచయం మనకి ఇంపార్టెన్స్గా ఉంటుందనే విషయంతో ఇది చేయడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్ ఇవ్వండి మనకి May 7, 2024లో ఉన్న current affairs. Thank you friends and all the best.